హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ మనము తెనాలి వాళ్ళు సిల్వర్ మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేలర్స్ మనకి విజయవాడలో షాపు స్టార్ట్ చేశారండి. పీవీఎస్ సిల్వర్స్ అండి. జై హింద్ కాంప్లెక్స్లో వెనకాల వైపు పెట్టారు. హోల్సేల్ రేట్లు, వెరైటీస్, క్వాలిటీ కూడా బాగుంది, చూద్దామండి. రీసెంట్గా స్టార్ట్ చేశారండి. సో కలెక్షన్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
ఇది సిల్వర్ సిప్పి కప్స్ అండి.
కలెక్షన్ అయితే మనం చూసేద్దామండి.
కిడ్స్కి చక్కగా వెండిలో గిఫ్టింగ్ ఇవ్వాలన్నా పసిపిల్లలు పుట్టినప్పుడు అట్లాగా ఇస్తే బాగుంటుందండి. కొంచెం పెద్ద మూడో నెల నుంచి ట్రై చేయొచ్చు.
ఇవి సిల్వర్ బాక్సెస్ అండి. పిల్లలకి ఫుడ్ అట్లాగా మనం ఇంట్లో కానీ బయటకు వెళ్తున్నప్పుడు కూడా డ్రై వెరైటీస్ కానీ ప్యూరీస్ ఇవన్నీ కూడా పెట్టచ్చండి. ఒక్కపొడి డబ్బాకు కూడా వాడచ్చండి. పిల్లలకి వాడేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మూత కూడా చాలా బాగుందండి. ట్రావెల్కి కంఫర్టబుల్గా ఉంటుందండి. పైన ఒక రబ్బర్ బ్యాండ్ వేస్తే ఇంకా అసలు ఎక్కడికి కదలకుండా కూడా ఉంటుంది. గట్టిగానే ఉంది మూత, బట్ స్టిల్ మనం అట్లా కూడా చేయొచ్చండి. బాగుంది కదండి.
ట్రావెల్లో
వీటి దగ్గర కూడా రెండు సిప్పర్స్ ఉంటాయి.
ఇవన్నీ కూడా సిప్పి కప్స్ అండి. దీంట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇది మూత తీసుకోవచ్చు, మనం ప్లాస్టిక్ తీగ తీగ పెట్టుకోవచ్చు.
దీన్ని ఓపెన్ చేస్తే తీసి ప్లాస్టిక్ది కూడా పెట్టుకోవచ్చు అండి.
స్లిప్
పైన సిప్పరు మార్చుకోవచ్చు కావాలంటే మనం. మామూలుగా అయితే ఇలా వస్తుంది, ఇలా పెట్టుకోవచ్చు.
అవసరం లేనప్పుడు మూత పెట్టుకోవచ్చు.
నైస్ అండి. మామూలుగా అయితే ఇలా ఉంటుందండి. సిప్పి కప్ చేయాలంటే పైన అది సిప్పర్ పెట్టుకోవచ్చు దీని మీద. పసిపిల్లలకి డిజైన్స్ అయితే ఇట్లా వచ్చాయండి. ఓ ఇవి గిలక్కాయలండి. పసిపిల్లలకి గిలక్కాయలుగా ఇవ్వచ్చు. ఇవి కూడా డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయండి గిలక్కాయలు. చూసారా?
ఊదిరి బిళ్ళ
ఓకే, ఇది విజిల్గా కూడా ఊదొచ్చంటండి. బాగుంది కదా, వెరీ క్యూట్ అండి. ఎంత పడుతుంది, ఎంత ఉంటుందండి వెయిట్ అది?
అవి ఫిఫ్టీన్
ఈ సిప్పి కప్స్ అయితే మనకి ఒక సెవెంటీ టూ గ్రామ్స్ మామూలు సిల్వర్ ప్రైజే పడుతుందండి.
ఎయిటీన్ గ్రామ్స్ ఉందండి.
ఇదైతే one not one.
Eighteen grams.
ఇది ఎయిటీన్ గ్రామ్స్ అంతేనా అండి? వెరీ నైస్, వెరీ నైస్, బాగుందండి. మనకి తక్కువ వెయిట్లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి.
గంగాళాలు,
అష్టలక్ష్మి చెంబులు అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. తర్వాత మనకి ఇలా చిన్న చిన్న గిన్నెలు, ఉద్ధరణుల్లో కూడా సైజెస్ డిఫరెంట్, ప్లెయిన్వి, డిజైన్ వచ్చినవి. మనకి ఇక్కడ దేవుడి దగ్గర పాలు అలాంటివి పెడతారు కదా, దానికోసం ఇలాంటివి ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ప్లేట్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. గంగాళల్లో కూడా ఆప్షన్స్ చిన్నవి పెద్దవి చాలా ఉన్నాయండి. ఇవి ఈ ఉయ్యాల చూసారా, క్యూట్ ఉంది కదా, చిన్న ఉయ్యాలండి. ఒకవేళ మనం ఏమన్నా దేవుడి ఇది చిన్నది పెట్టితే కూడా బాగుంటుందండి. మీకు పెద్ద సైజులో కావాలంటే పెద్దవి కూడా వాళ్ళు అకామిడేట్ చేస్తారండి. డిజైన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
కొంచెం
ఇది కొంచెంలో కొంచెం ఓహ్!
సైజెస్
ఇది చాలా సైజెస్ ఉన్నాయండి. కొంచెం అండి ఇది. ఇప్పుడు లక్ష్మీ కొంచెం అని అట్లా అంటున్నారు కదా! ఆహ్, అలాగనమాట. డిజైన్స్ కూడా ఆప్షన్స్ ఉన్నాయండి దీంట్లో. సైజెస్ చూసారా? చిన్న నుంచి పెద్ద దాకా చాలా ఉన్నాయి.
పెన్ దాకా పెన్ దాకా ఉన్నాయి లోపల.
సో, సైజ్ బట్టి మీకు వెయిట్ మారుతూ ఉంటుంది. ఆహ్, అలా మీరు కావాల్సింది మీరు ప్లాన్ చేసుకోవచ్చండి. దానిలో వాటర్ తాగే చెంబంటండి. సో, పెద్దాళ్ళు ఇలాంటి డిజైన్స్ వా అంటే మంచం పక్కన అట్లా పెట్టుకునేవారనుకుంటా. సో, మనం కూడా ట్రై చేయొచ్చేమో. చిన్న మూత పెట్టి ప పెడితే బావుంటుంది గదా! యాహ్! నైస్ అండి.
దాంట్లో సైజెస్
సో, వీటిలో గూడా మీకు మల్టిపుల్ సైజెస్ ఉన్నాయండి. చిన్నవి, మీడియంవి, పెద్దవి అలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయండి. బావున్నాయండి. ఇవి నేతి గిన్నెలండి. విత్ మూతలు గూడా వచ్చినియి.
తీనా బయటికి తీనా బయటికి తీనా.
బావున్నాయండి. ఆ! ఒక్కటి తీయండి. ఇది చిన్న సైజు బ గంగాళాలండి. మనం ప్రసాదం పెట్టుకోవడానికి. ఇక్కడ పెద్ద సైజువి గూడా ఉన్నాయి చూసారా? డిఫరెన్స్ ఉంది సైజులో. మీకు వెయిట్ కూడా మారుతుంది. ప్లేట్స్ కూడా ప మీ తీసుకున్న బౌల్ బట్టి, వాటి బట్టి మీకు ప్లేట్స్ కూడా ప్లెయిన్‌వి, డిజైనింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. నేతి గిన్నండి. చక్కగా స్పూన్ గూడా ఇచ్చారు. చక్కగా నెయ్యి సర్వ్ చేయొచ్చు. గిఫ్టింగ్ కూడా క్యూట్‌గా బావుందండి. ఆల్మోస్ట్ మీకు సెవెంటీ సెవెన్ గ్రామ్స్ అనుకోండి. సెవెంటీ సిక్స్ గ్రామ్స్ చేంజ్. బావుందండి ఇది గూడా. ఏదన్నా మీరు return gifts out of country ఉండి ప్లాన్ చేయాలంటే ఇలాంటివి కూడా చూడొచ్చండి. ఇది పాల వెల్లంటండి. అంటండి. భలే ఉంది కదా! క్యూట్ ఉంది చిన్నది. <chuckles> ప్యూర్ సిల్వర్ అండి. ఫ్రూట్స్ ఇవన్నీ గూడా. నైస్. నైస్. ఫ్రూట్స్ అన్నీ గూడా ప్యూర్ సిల్వర్ అంటండి. భలే ఉంది గదా! ఎంత పడతదండి?
సుమారు ఒక థర్టీ థౌసండ్ అలా పడుతుంది.
థర్టీ థౌసండ్‌లో వస్తదంటండి సిల్వర్ పాలవెల్లి. ఇవన్నీ గూడా సిల్వరా అండి?
మొత్తం
మొత్తం అంతా. పైన డిజైన్ కలర్స్ వేశారు.
కలర్స్ వేసాము.
ఓకే. నైస్ అండి. బావుంది ఇదొకటి నాకు చా ఈ ఇంకొన్ని రోజులు ముందు కనిపిస్తే బావుండేదేమో. <chuckles> చాలా బావుంది.
ఇది లాస్ట్ పీస్, మీ వీడియో కోసం ఒక పీస్ ఉన్నట్టుంది.
అవునా? మీకు కా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వాళ్ళు అకామిడేట్ చేస్తారు. దేవుడి దగ్గర ఇచ్చే చటార్లు, కిరీటాలు రెడీమేడ్‌గా ఉన్నాయండి. మీరు ఏదైనా మొక్కులు అలా ఉన్నా గూడా మీరు సైజ్ తెలిస్తే మీరు వచ్చి డిజైన్ ఆప్షన్స్ చూసుకోవచ్చండి. సాయిబాబాకి పెట్టే కిరీట అంటే ఆహ్, బా కిరీటాలు అలాంటివి కూడా నేను బాబా దగ్గర చూసినవి కూడా ఇలాంటి డిజైన్స్ ఉన్నాయండి. సో, చిన్న చిన్న అమ్మవారి ఉత్సవ విగ్రహాలు పెట్టే సైజెస్ ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద శటగోపురాలు అలాంటివి కూడా ఆప్షన్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సైజు బట్టి, డిజైన్ బట్టి మీకు ప్రైజు మారుతూ ఉంటుందండి.
కింద సింహాసనాలు.
హ్మ్. ఇవన్నీ సింహాసనాలండి. సిం ఆహ్, సిల్వర్ మీద సింహాసనాలు. ఒ ఒక్కొక్క సింహాసనం మీద ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి. ఈ ఇప్పుడు మనం చూసే దాని మీద లక్ష్మీ అమ్మవారున్నారు. ఇంకా వేరే అం దేవుళ్ళ విగ్రహాలు అలాంటివి కూడా చెక్కి ఇస్తారండి. లతలు డిజైన్స్ కూడా ఉంటాయి. ఇలా చూసారా?
లతలు.
ఇవన్నీ ఆంజనేయ స్వామి గదలండోయ్. ఒకవేళ మీరు ఆంజనేయ స్వామి విగ్రహం తీసుకుంటే గద కూడా తీసుకోండి, బాగుంది కదండి. ఓ పెద్ద గద ఉందండి. సో ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే నెత్తి మీద ఇలా వేస్తారండి. భలే ఉందండి, క్యూట్ ఉంది కదా. యా బాగుంది. ఇవి కూడా మనకి చ- ఇవన్నీ ఆ, బిందెలండి, చిన్న చిన్న బిందెలు. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. కిరీటాలలో మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయండి. చెంబులు, అరిటాకు ప్లేట్ ఉన్నాయి. మళ్ళీ దేవుడి దగ్గర పెట్టుకునే ఆ, తాంబూలం ప్లేట్ లాంటివి కూడా మనకి చాలా డిజైన్సే ఉన్నాయండి. తోరణం అండి, పైన గోల్డ్ వేసి ఒకసారి తీసి చూద్దామండి. ఇది సిల్వర్ దేవుడికి వేసుకునే మాలండి. మీరు ఏదైనా విగ్రహాలకి అట్లా వెయ్యాలన్నా కూడా మీకు హైట్ ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసి ఇస్తారండి. బాగుంది చూడ్డానికి కూడా. ఇది వాటర్ పెట్టుకునే సెట్ అండి. చుట్టూరు కూడా మీకు ఇలాగ నొక్కుడు డిజైన్ మీద సిల్వర్ పెట్టారు. అండ్ గ్లాసెస్ మీద కూడా డిజైన్ చేశారు. ఇదిగోండి మనకి కావాల్సిన తోరణాలండి. లక్ష్మీదేవి, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి.
వాటిలో కూడా కస్టమైజేషన్ ఉంటుంది.
బాగుందండి. వీటికి కూడా మీరు కస్టమైజేషన్ చేస్తారు.
కస్టమైజేషన్ చేసి ఇస్తాము.
అలా నైస్. ఓకే, ఎంత ఎంత పడుతుంది సార్ ఇదైతే?
అరౌండ్ మీకు హండ్రెడ్ గ్రామ్స్లో వస్తుందండి. ఒక టూ ఫీట్ లెంత్లో హండ్రెడ్ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే, టూ ఫీట్ లెంగ్త్లో ఒక హండ్రెడ్ గ్రామ్స్లో వస్తుందంటండి. భలే ఉందండి. మనకి ఇలాగా ఆ, దేవుడు మందిరాలు ఉంటాయి కదా ఇళ్లలో, వాటికి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుందండి. సిల్వర్ మీద తోరణాలు, సిల్వర్ మీద సిల్వర్
వైట్ కోట్ దేవుడికి వేస్తానికి బాగుంటుంది.
తవల్ తమలపాకు దండ ఇది.
తమలపాకు దండ.
ఓకే, జై శ్రీరామ్. సో ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటే ఇలా.
ఇంకా పెద్దవి కూడా చేస్తాం.
ఆ, ఓకే, మీరు గుళ్ళో ఇవ్వాలన్నా కూడా బాగుంటుందండి. మీరు ఇంట్లో విగ్రహం పెట్టినా ఆ, చక్కగా జై శ్రీరామ్ అని రాసి ఉందండి. బాగుందండి. సో ఒక ఎయిటీ గ్రామ్స్ దాకా ఉందండి. ఒక టూ ఫీట్ ఉన్నట్టుంది, టూ ఫీట్ పైనే ఉంటుంది. ఇంకా లెంగ్త్ కావాలన్నా కూడా వాళ్ళు పెద్దవి చేయగలుగుతారంటండి.
ఇంకా పెద్దవి అవుతాయి.
ఇది పూజా తాళి అండి.
అది ఇచ్చేసేయండి.
చక్కగా సిల్వర్ మీద రోజ్ గోల్డ్ ఫినిష్ తోటి అమ్మవార్లు అండి, అష్టలక్ష్మి అమ్మవార్లు చుట్టూ వచ్చి ఆ, ఇలా డిజైన్ లాగా వచ్చిందండి. చాలా బాగుంది చూడ్డానికి కూడా. రోజ్ గోల్డ్ అండి, మామూలు ప్లే ఎల్లో గోల్డ్ కాకుండా లుక్ కూడా చాలా యూనిక్గా ఉందండి.
రెండు పూల బుట్ట తీయండి.
నేను ఇలా చూడలేదు, ఓన్లీ గోల్డ్ డిజైన్స్లో చూసాను, కానీ ఇది రోజ్ గోల్డ్ అండి. ఈ
కాదు కాదు, దీని సెట్
ఇలాగే దీంట్లోనే ఒక త్రీ బౌల్స్ కూడా ఇచ్చారండి. స్టాండ్స్ ఉండి సైజ్ కూడా డీసెంట్గా బాగుందండి. అండ్ దాంట్లోనే ఇదిగోండి చెంబు ఇచ్చారు సెట్లో, లతలతోటి చెంబు ఇచ్చారండి.
వడ్డాణాలు కూడా ఇందులో
చక్కగా దేవుడి పూజ దగ్గర బాగుంటుంది.
ఇది పంచపాత్ర ఉద్దరణి త్రీ అండ్ హాఫ్ కేజెస్ అంటండి ఈ సెట్ మొత్తం
Set three and half K Gs వస్తుంది.
దీపారాధన సెట్ కూడా.
వీటితో కలిపి. ఓ, దీపారాధన సెట్ కూడా కలిపి త్రీ అండ్ హాఫ్. ఓకే, ఇది దీపారాధన సెట్ కూడా కలిపి త్రీ అండ్ హాఫ్ కేజెస్ అంటండి. బాగుంది కదా. మీరు ఇలాంటి ప్లాన్ చేసుకోవచ్చండి.
అన్నీ సైజులు ఇలా ఊరికి ఇలా పట్టుకుని.
కొంచెం ప్లాన్ చేసుకుని ఇలాంటివి తీసుకుంటే బాగుంటుంది. ఇది వెండి కాసుల పేరండి. ఇప్పుడు దేవుడికి ఇప్పుడు గుళ్ళల్లో ఇవ్వడం కానీ మనం పెట్టుకోవాలన్నా కూడా బాగుంటుందండి. బార్ ఎక్కువ ఉందండి. మెయిన్గా ఓ విగ్రహాలకైతే అమ్మవార్ల విగ్రహాలు అలాగైతే చాలా బాగుంటుందండి. సై ఆ?
సైజెస్ ఉన్నాయండి, సైజెస్ ఉన్నాయి.
స- వీటిలో కూడా సైజెస్ ఉన్నాయంటండి. ఓకే,
ఇవి మనం పెట్టుకోవడానికి బాగుంటాయి, నక్లీస్ లాగా వడ్రానంలో పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది.
బాగుందండి, చాలా బాగుంది. స- బిళ్ళ సైజ్ కూడా కొంచెం పెద్దగా వచ్చిందండి.
ఆల్రెడీ మొన్న తీసుకెళ్లారు హైట్ ఉన్న వాళ్ళు.
ఓకే, నైస్. ఇప్పుడు ఫంక్షన్స్కి అట్లాగా సిల్వర్ అంటే బంగారంలానే ఉందండి చూడ్డానికి కూడా.
అది దేవుడి పేరు,
దాంట్లోనే సిల్వర్.
అలాగే సిల్వర్లో కూడా ఇది సిల్వర్ కాసుల పేరండి.
దేవుడు
భలే ఉంది కదా. ఎంత ప్రైస్ పడుతుంది సార్
అది అరౌండ్ టెన్ థౌజండ్ అలా పడుతుందండి సిల్వర్.
ఈ సిల్వర్ అయితే? గోల్డ్ అయితే?
అది కూడా అంతే, జస్ట్ మీకు హండ్రెడ్స్లోనే తేడా,
సో గోల్డ్ అయినా సిల్వర్ కాసుల పేరైనా గోల్డ్ కాసుల పేరైనా టెన్ ట్వంటీ థౌజండ్లో మీకు వచ్చేస్తుందండి.
టెన్ ట్వంటీ థౌజండ్లో వచ్చేస్తుంది.
సో చూడ్డానికి కూడా చాలా బాగుందండి. కాసు కూడా చిన్న కాసు కాకుండా మీడియం సైజ్ కాసు వచ్చింది. బట్ ఇదిగోండి మన చేతిలో పట్టుకుంటే చూ కనిపిస్తుంది కదా, ఇలా ఉందండి.
గోల్డ్ లేవా గాజులు?
బాగుందండి.
గోల్డ్ అయిపోయి అయిపోయిందా?
ఇంకా కాసుల పేర్లలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
అమ్మవారికి పూజ చేసుకోవడానికి ఫ్లవర్స్, గాజులు
సో అండి కటిల్ స్టోన్.
అసలు తీసారా?
సో ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి కానీ ఇప్పుడు సమత్త ఫంక్షన్స్ కానీ అడుగుతూ ఉంటారు కదా, ఒక అర కేజీలో మీకు ఇది వచ్చేస్తుందండి. బాగుందండి. ఇది కూడా కొంచెం ఒక డిఫరెంట్ ఐటమ్ అండి. నేను చాలా కొద్ది ప్లేసెస్లో చూశాను. అండ్ డిజైన్ కూడా ఇదైతే చాలా బాగుందండి. పట్టుకోవడం సైజ్ కూడా మనకి పెద్ద సైజ్ వచ్చిందండి. ఆల్మోస్ట్ ఒక ఇదిగోండి మన చెయ్యి కంటే ఒక ఆల్మోస్ట్ ఒక జాన ఉందండి. ఇది బేసన్ అండి.
ఇది వెండిలో బేసిన్ అండి. మనకి ఇలా తలంబ్రాలప్పుడు పెళ్ళిళ్ళ టైంలో అట్లా దేవుడి గుడుల్లో కూడా అలా వాడొచ్చండి. చూసారా, one point four seven grams ఉందండి. అంటే కేజీన్నర, ఆల్మోస్ట్ ఒక కేజీన్నర ఉందండి. చూడ్డానికి పట్టుకుంటే కూడా చక్కగా మంచి గట్టిగా అట్లా ఉందండి. మీరు ఇలాంటివి కూడా మనము ప్లాన్ చేసుకోవచ్చండి, అఫోర్డ్ చేయగలిగితే.
ఇది ఫ్లవర్ వాజ్
ఇవేమో వెండి నెమళ్ళండి. మనకి ఇవి పేర్లాగా వచ్చాయండి. పైన మనకి ఇక పూలు బొకేలా తెస్తాం కదా, ఆ బొకే లాంటివి పైన కుచ్చులాగా పెట్టొచ్చనమాట. కిందేమో చక్కగా నెమలి షేప్‌లో బావుంటుందండి. పైనేమో మనకి ఇంకా ఏ ఫ్లవర్స్ అయినా దేవుడి దగ్గర ఆహ్, కానీ మన ఇంట్లో డెకార్ ఐటెమ్‌గా కూడా పెట్టుకోవచ్చండి. ఇది రెండు కలిపి పేరు ఆహ్, మనకి వన్ కేజీలో వస్తుందండి. ఇలాంటి స్పెషాలిటీ యూనిక్ ఐటెమ్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి. ఆహ్, ఇలాంటివి కూడా గిఫ్టింగ్‌కి కానీ, ఇంట్లోకి ఆహ్, డెకార్‌గా కూడా మనం ప్లాన్ చేసుకుంటే బావుంటుందండి. ఆహ్, మెయిన్‌గా ఏంటంటే ఆ వర్క్‌మెన్‌షిప్ అది కూడా మనకి డిఫరెన్స్ తెలుస్తుందండి బయటకిను వీళ్ళ దగ్గర. ఆహ్, ఆహ్, ఆ వర్క్ కోసం కూడా తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర. నాకైతే అలా అనిపించింది. ఆహ్, మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. ఆహ్, మీకు ఇంట్రెస్ట్ అయితే వాళ్ళకి వాట్సాప్ నెంబర్ అది డిస్క్రిప్షన్‌లో పెడతానండి. మీరు వాళ్ళని రీచ్ అవుట్ అయితే వాళ్ళు మీకు ఇంకా అడిషనల్ డీటెయిల్స్, ప్రైజింగు అన్నీ చెప్తారండి. యాంటిక్ ఫినిష్‌లో వచ్చిన ఈ ఫ్రూట్ బాస్కెట్ కూడా నాకు భలే నచ్చిందండి. ఇలాంటివి చేయాలంటే మంచి పనితనం ఉన్న వర్కర్స్ కావాలి. అండ్ మనకి ఇలా చేసి పెట్టేవాళ్ళు కూడా మనకి దొరకాలండి. సో, అది చూసారా నెమళ్ళ డిజైన్‌లు, ఏనుగులదైతే అసలా చాలా యూనిక్‌గా అనిపించిందండి. నేనైతే ఎక్కడ చూడలేదు. అది పూల బుట్ట అండి. కింద అష్టలక్ష్మి అమ్మవార్లది ఉంది. వాటర్ జగ్స్ పైన నెమలి పించం షేప్‌లో లతల్లాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్‌లో ఉన్నాయండి. వాటర్ జగ్స్ కూడా యాంటిక్ ఫినిష్‌లో ఉన్నాయండి. అది బకెట్ అంటండి. పక్కనేమో విలేజ్ థీమ్‌లో ఇంకొక వాటర్ జగ్. ఆహ్, ముందున్న వినాయకుడు విగ్రహాలు, అష్టలక్ష్మి అమ్మవార్లు కూడా చాలా బాగుందండి. మనం ఒకసారి తీసి చూపించమని అడుగుదామండి యాంటిక్‌వి.
ఇదిగోండి ఇవి వినాయకుడి విగ్రహాలు. ఇవి బాలగణపతి.
నైంటీ టూ ప్యూరిటీ కూడా మంచి
మంచి ప్యూరిటీ అండి. నైంటీ టూ పాయింట్ ఫైవ్ purity తోటి వినాయకుళ్ళ విగ్రహాలు కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. సో మీకు వెయిట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి.
చూసారా మీరు? చూసారా?
గిఫ్టింగ్కి బాగుంటుంది. మీరు పూజకి పెట్టుకోవాలన్నా కూడా పూజలో కూడా చాలా బాగుంటుందండి.
ఆహ్, కొంతమంది సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారండి కస్టమర్స్. వాళ్ళు సెలెక్ట్ చేసిన ఐటమ్స్ వాళ్ళ ఒపీనియన్ కూడా మనం తెలుసుకుందామండి. ఒకసారి చూడండి.
ఎలా ఉందండి?
బాగుంది.
ఓకే. ప్రైజింగ్ పర్లేదంటారా?
ప్రైజెస్ పర్వాలేదండి.
ఓకే. విగ్రహాలు చూస్తున్నారా ఈసారి?
మేము ఇలా సత్యనారాయణ స్వామిని తీసుకున్నామండి.
ఓకే.
ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా తీసుకుంటున్నాం.
బాగుందండి. యాహ్!
ఐటమ్ అయితే బావుందండి.
చెప్పు.
సార్, మీరు సిల్వర్ తీసుకున్నారా ఇవాళ?
ఆ! అవునండి. ఇవాళ వచ్చాను.
ఎలా ఉంది సార్?
బాగుంది షాపు. ఫస్ట్ తెనాలిలో తీసుకునేవాడిని.
షాప్ రికమెండ్ చేస్తారు?
తర్వాత ఇక్కడ పెట్టారని చెప్పి ఇక్కడికొచ్చిన తర్వాత ఇక్కడ తీసుకున్నాము.
ఓకే.
సో, ఒక విగ్రహం కొనటానికొచ్చి రేట్ మంచిగా when compare to other దానికన్నా ఇవి బాగున్నాయని చెప్పి రేట్ కూడా మంచి రీజనబుల్‌గా ఇస్తున్నారు.
ఓకే.
అది నచ్చిందని వేరే ఇంకో రెండు విగ్రహాలు కూడా తీసుకుంటున్నాము.
ఓకే. ఏం విగ్రహం తీసుకున్నారు సార్?
ఫస్ట్ సత్యనారాయణ స్వామి తీసుకోవడానికి వచ్చాం. తర్వాత అలా లక్ష్మీదేవిది అండ్ ఆంజనేయ స్వామిది కూడా తీసుకుంటున్నాం.
వెరీ నైస్ అండి.
Right.
Very nice. Thank you అండి.
ఓకే.
సిల్వర్ తీసుకోవడానికి వచ్చారా సార్? ఏ ఊరండి?
అవును. మాది ప్రకాశం డిస్ట్రిక్ట్ మేడం, పామూరు.
ఓహ్! ఓకే.
పామూరు.
ఓకే. ఏం తీసుకున్నారు సార్?
మేము చాలా ఐటమ్స్, కంచాలు, ప్లేట్లు, గ్లాసులు.
ఓహ్! ఫిఫ్టీన్ కేజెసా అండి? Very nice. ఏదైనా అకేషనా sir? Nice.
Marriage.
Okay. Pricing అది ఓవరాల్‌గా ఎలా అనిపించింది సార్?
కరెక్ట్గా ఉంది మేడం, కరెక్ట్గా.
ఓకే. మీకు కావాల్సిన నచ్చిన డిజైన్స్ దొరికినాయా?
ఉన్నాయి.
మీరు అనుకున్న ఐటెమ్స్ అన్నీ ఉన్నాయా వీళ్ళ దగ్గర?
ఉన్నాయి, ఉన్నాయి.
వెరీ నైస్ అండి. రికమెండ్ చేస్తారా మా మాలాంటి వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలంటే? ఆ!
హోల్‌సేల్ ప్రైస్ ఇస్తామంటే వచ్చాం.
ఓకే.
క్వాలిటీ.
ఆ! సో, బయట కంటే కూడా మంచి ప్రైజు, హోల్‌సేల్ ప్రైజు, క్వాలిటీ కూడా ninety two point five maintain చేస్తున్నాం అని చెప్పారు. Okay.
Okay.
Thank you sir.
Okay.
Silver vintage wall clock బాగుందండి గిఫ్టింగ్‌కి కూడా. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటండి. క్లాడింగ్ వర్క్ అంటారంట. సో, బాగుందండి ఇది కూడా. సో, ఇవి కూడా go gold rose gold over ఇక్కడ అన్నీ కూడా Arabic అండి.
Antique, rose gold, gold. Antique, rose gold, gold.
Antique. So, antique, rose gold, గోల్డ్‌లో designs ఉన్నాయండి. ఈ సెక్షన్‌లో ఇవి చూ కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇందాక మనం రోజ్ గోల్డ్ చూసామండి. ఇప్పుడు యాంటిక్‌వి అలాంటి కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. కుందుల్లో అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఆ సెక్షన్ మొత్తం కుందుల సెక్షనే అవతలకి కూడా. అది ఇంకొకటి పాలవెల్లండి. ఆహ్, ప్యూర్ సిల్వర్‌లో ఒక పాలవెల్లి.
మీద గోల్డ్ పాలిష్ అండి. ఇది ఉండటం కూడా చాలా నీట్గా కూడా ఉంటుంది.
ఆ!
Silver మీద గోల్డ్ పాలిష్ ఇది ఉంట స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే.
ఇది గోల్డ్ మీద మామూలు అంటే గోల్డ్తో వేసింది కాదు, లేకర్ మీద వేసింది. లేకర్ పాలిష్ చాలా నీట్గా కూడా ఉంటుంది.
ఓకే.
వర్క్ కూడా చాలా స్పెషల్ వర్క్.
ఓకే. ఓకే. గంటల్లో కూడా చాలా బాగున్నాయండి. ఇట్లా పెయింట్ డిజైన్స్‌లో కూడా గంటలొచ్చాయండి. పైన అమ్మవార్లు, స ఆంజనేయ స్వామి అలా డిఫరెంట్ డిఫరెంట్ దేవుళ్ళతోటి క్యూట్‌గా ఉన్నాయండి. చూడ్డానికి బాగుంది. ఓకే.
ఇది ఇది కూడా డిటాచ్ చేసుకోవచ్చు.
సో, కుందులు కూడా మనం ఇందాక చూసినయి డిటాచబుల్ అంటండి. పైన తీసి కింద కూడా సెట్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేటప్పటికి క్లీనింగ్ కూడా యూజబుల్గా ఉంటుందండి కుందులు.
ఓకే.
సో ఇది క్వాలిటీ కూడా నెంబర్ వన్గా ఉంటుంది. మా దగ్గర క్వాలిటీ ఫస్ట్, ప్రాఫిట్ నెక్స్ట్, ఓకేనా?
హ్మ్.
సో మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మ్యాను తక్కువలో చేస్తున్నాం. ఇవి రీజన్గా చేస్తూ వన్ పర్ కొంచెం తక్కువలో రీజన్గా ఇచ్చేస్తున్నాం.
అదే.
ఇది హోల్సేల్గా చేద్దామని మా కాన్సెప్ట్.
అదేలెండి. ఎంత ఎంత వెయిట్ అన్నారండి?
బాగుంటుందండి. ఏమండి వెయిట్ ఇది వచ్చేటప్పటికి ఈ పేరు వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ అండి.
వెయిట్ ఎంత అన్నారు? One fifty.
మనకి హండ్రెడ్ గ్రామ్స్ నుంచి మనకి కేజీ దాకా ఉంటాయి ఈ సైజులు వీటిల్లో.
Okay.
ఇది ఒక మోడలు, ఇంకా చాలా మోడల్స్ కూడా ఉన్నాయండి వీటిల్లో.
Okay.
వీటిల్లో నెమళ్ళు వస్తాయి, శంకు చక్రాలు వస్తాయి. సో అన్ని రకాల మోడల్స్ కూడా ఉన్నాయండి వీటిల్లో.
Okay. Okay.
Seven thirty ninety grams ఇదే ఎక్కువ ఉంది, మళ్ళీ హైట్ తక్కువ ఉన్నా కానీ.
Okay. అవును. ఇవి వినా ఇది ఎంత ప్రైస్ పడుతుందండి?
ఇవి వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది
Two fifty grams necklace type.
per gram.
Two fifty per gram. ఇదిగోండి గ్రామ్ ఇది one seventy four point six grams ఉంది. Two fifty per gram. ఇలాంటి నెక్లెస్లు కూడా సిల్వర్లో ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
హోల్సేల్ ప్రైస్
హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ అయితే రీచ్ అవుట్ అవ్వండి. ఇవి కొన్ని ఫ్లవర్స్ అండి, దేవుడికి దగ్గర పెట్టడానికి మోడల్స్, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇదొక మోడల్. మళ్ళీ నాకు ఈ మోడల్ నచ్చినాయి అండి పర్సనల్లీ. చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అండ్ బ్లూ కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయండి. పర్పుల్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. అయితే కొంచెం ఇలా కమలాలు లాంటి డిజైన్లో కూడా డిఫరెంట్ కలర్స్లో ఆప్షన్స్ ఉన్నాయండి. చిన్న చిన్న కమలాలు అవి మనం ఇంతకు ముందు కూడా ఒకసారి చూసాము. ఇలా ఈ అన్ని ఆప్షన్స్ కూడా కొత్తగా కనిపించినాయి అండి. ఇవి అమ్మవారి కళ్ళంటండి. ఇక్కడ అమ్మవారికి మామూలుగా కొంతమంది మొక్కుకుంటారంట, అమ్మవారికి కళ్ళు ద ఇస్తాము అని మొక్కుకుంటారంట. అలాంటి వాళ్ళు వెండి కళ్ళుకి ఇవ్వాలన్నా కూడా మనం ఇక్కడ ఆప్షన్ ఉన్నాయండి. డిఫరెంట్ సైజెస్లో కళ్ళు కూడా అవైలబుల్ ఉన్నాయి.
All size.
ఇవన్నీ వాటర్ జగ్స్ అండి, డిఫరెంట్ డిజైన్స్.
ఈ
మీరు చెప్తారా?
ఇవన్నీ వాటర్ జగ్స్ అండి. ఇవి వచ్చేసేటప్పటికి త్రీ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి ఇవన్నీ.
ఓకే.
ఇవి కూడా హాల్ మార్క్ బేసిక్లో తయారవుతుందండి. గోల్డ్లో హాల్ మార్క్ లాగా, సిల్వర్లో హాల్ మార్క్ లాగా. సో ఈ కాడ కూడా మీకు హాల్ మార్క్లో తయారవుతుంది. అంటే బయట ఎలా ఉంటుంది అంటే హాల్ మార్క్ లేకోకుండా ఇవన్నీ కాడ కూడా బుష్ పెడతారు. మీరు అది ఇప్పుడు కాదు, అది డిస్మాచ్ చేసేటప్పుడు మీరు అప్పుడు ఆ రోజున బయటపడుతుంది. అది అది మొత్తం కాపర్ పెడతారు. హాల్ మార్క్ వేయాలి అంటే ఈ కాడ కూడా వెండిది ప్యూరిటీ బట్టి వేస్తారు. గవర్నమెంట్ సింబల్ చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా best of all.
ఓకే, Good good అండి.
ఇవన్నీ నేను వెళ్ళిన రోజున రెడీ టు బై లాగా ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా స్పెషల్ ఐటెమ్ డిజైన్ కావాలన్నా మీరు వాట్సాప్లో వాళ్ళని రీచ్ అవుట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేస్తే మీకు అకామిడేట్ చేస్తారండి. డిఫరెంట్ ప్రైజెస్లో అవైలబుల్ కూడా ఉన్నాయి.
ఇది యాంటిక్ ఐటమ్ అండి. ఇది స్పెషల్ ఐషీగా వస్తుంది. ఎంబోజింగ్ కానీ అవన్నీ కూడా చాలా నీట్గా కూడా వస్తుంది. ఇది ఈ వచ్చేటప్పటికి చాలా అంటే సో అంటే ఎక్కువ మేకింగ్ ఇచ్చేసి కూడా తయారు చేయించాము. ఇది Customer ఇంట్రెస్ట్ని బట్టి ఉండిద్ది ఈ వర్క్ కూడా.
Okay.
అంటే కస్టమర్ మనకి ఇలా చేయమని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు. సో ఇవ్వటం వల్ల మనకి ఇలా ఇంత డీటెయిల్గా కావాలి డిజైను అవన్నీ అని చెప్పారు వాళ్ళు కస్టమరు. సో అలా చేయించడం జరిగిందండి. ఇది ఇది మామూలుగా పైనుంచి వస్తాయి. యాంటిక్ ఐటము క్వాలిటీ కూడా ninety two point five hallmark ఉంటుంది.
Okay.
దీనికి చాలా
One okay one thousand sixty I mean one thousand six hundred fifteen grams ఉందండి.
weight అవునండి, వెయిట్ ఎక్కువ వస్తుంది. ఈ ఇంత ఎంబోజింగ్ రావాలి అంటే ఈ యొక్క తయారీ పెట్టుకోవాల్సిందే.
ఓకే.
ఓకే, ఇదేమో ఫ్లవర్ వాజ్ కింద వాడుకోవచ్చు, బింది కింద వాడుకోవచ్చు. యాంటిక్ బిందె అండి ఇది. అష్టలక్ష్మిలు వస్తాయి దీనికి చుట్టూతా గోల్డ్ ఫినిషింగ్ కానీ, సో అది కూడా నీట్గా కూడా చేపించడం జరిగింది.
Okay.
ఇదను అది వేరే ఊరు ఆర్డర్ అండి ఇది.
ఓకే.
సో వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చారు, Bengaluru వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు ఇది.
Okay.
సో అన్నీ జ్యువెలరీలో తిరిగారంట. సో ఇంత డీటెయిల్గా రాలేదండి మాకు, ఇంత కావాలి అనేది వాళ్ళు చెప్పారు. సో అలా చేయడం జరిగింది ఇది మ్యానుఫ్యాక్చరింగ్. సో వాళ్ళు చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారు ఫోటోలు పెట్టంగానే. ఇది ముందు మెయిన్ ఫోటోలు పెట్టాం వాళ్ళకి, ఇలా వచ్చింది అండి అని వాళ్ళు చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారు. సరే వస్తామండి ఎల్లుండు అన్నారు. ఇది ఎల్లుండు వెళ్ళిపోతాయండి ఇవన్నీ.
ఓకే. మీకు ఆర్డర్ ప్లేస్ చేస్తే మీరు ఇలా చేయించగలరు.
ఓకే అండి. అవునండి, ఇంత డీటే అవును, ఇంకా బెట్ వాళ్ళు మోడల్ తెచ్చుకున్నా పర్లేదు, మేము మోడల్ చూపించమన్నా చూపిస్తాము, మీ మోడల్ విధంగా చేసిస్తాం.
ఇంకా బెటర్‌గా ఏ డిజైన్ అయినా చేయగలరు. ఓకే. బావుందండి.
ఓకే.